ఛానలుకి స్వాగతం. మార్చి నెలాఖరులోపు మిథున రాశివారు ఎన్నడూ చూడని రోజులు చూస్తారు. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే మిథున రాశి వారి యొక్క గోచార ఫలితాలు మార్చి నెలాఖరులోపు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఏ విషయంలో వారు జాగ్రత్తగా ఉండాలి, అలాగే మిథున రాశి వారు ఎటువంటి పరిహారాలు, ఎటువంటి దేవతారాధన చేయటం వల్ల మరిన్ని శుభ ఫలితాలు పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో మూడవది. ఈ రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. ఈ మిథున రాశి వారు బాల్యం నుండి కష్టాలు, ఎత్తుపల్లాలు చూస్తారు. జీవితానుభవం, అనేక రంగాల గురించిన అవగాహన వీరికి చిన్నతనం నుండే ఉంటుంది. అలాగే వివాహం విషయంలో, సంతాన ప్రాప్తి విషయంలో ఇబ్బందులు లేకుండా వీరి యొక్క జీవితం గడిచిపోతుంది. ఆదర్శంగా ఉండే వీరి యొక్క భావాలు పలువురికి అయిష్టతను కలిగిస్తాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. రాజకీయ రంగం పట్ల విపరీతమైన ఆసక్తి కూడా ఉంటుంది. జీవితంలో జరిగిన నిరాదరణను భవిష్యత్తుకు పునాదులుగా చేసుకుని ముందుకు సాగుతారు. తాము పడ్డ కష్టాలు ఇతరులు పడకూడదని భావిస్తారు. అయితే మిథున రాశి వారికి మార్చి నెలాఖరులోపు ఎన్నడూ చూడని రోజులు రాబోతున్నాయి. ముఖ్యంగా వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఎవరైతే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వారి యొక్క కల నెరవేరే సూచన కూడా ఈ సమయంలో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే విదేశాలకు వెళ్లటానికి ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు ఫలించగా నిరాశలో ఉన్నటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరుగుతుంది. మీ యొక్క కల ఖచ్చితంగా నెరవేరుతుంది. మీకు మీ యొక్క సన్నిహితుల నుండి ఊహించని విధంగా మద్దతు కూడా లభిస్తుంది. అన్ని పరిస్థితులు మీకు అనుకూలంగా వస్తాయి. ఎన్నో రోజుల మీ యొక్క కల ఈ సమయంలో నెరవేరబోతుందనే చెప్పుకోవాలి. అలాగే మిథున రాశివారు ఎవరైతే కుటుంబ కలహాలతో దూరంగా ఉంటున్నవారు ఉన్నారు, తోబుట్టువులతో కానీ, జీవిత భాగస్వామితో కానీ, తల్లిదండ్రులతో కానీ ఇలా ఎవరితో అయితే మీరు దూరంగా ఉంటున్నారో వారితో మీరు మళ్లీ కలిసిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క బంధం నిలబడటానికి ఈ సమయంలో మీరు ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. మీ ప్రయత్నాలకు ఆ భగవంతుడి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. ఖచ్చితంగా మీ యొక్క బంధం ఎల్లకాలం కొనసాగే విధంగా ఈ సమయంలో మీరు ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అలాగే మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎన్నో రోజుల మీ యొక్క కోరికను ఈ సమయంలో మీరు తీర్చుకోబోతున్నారు. పై స్థానంలో ఉన్నటువంటి అధికారుల నుండి ఊహించని మద్దతు లభిస్తుంది. మీ యొక్క శ్రమను పై అధికారులు గుర్తిస్తారు. శ్రమకు తగిన ఫలితం కూడా మీకు లభిస్తుంది. అలాగే మిథున రాశి వారికి ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతి లభిస్తుంది. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా మీరు పేరు గడిస్తారు. రాజకీయ రంగం పట్ల ఆసక్తి ఉన్నవారు రాజకీయ నాయకుల అండదండలు పొందుకుంటారు. అలాగే భవిష్యత్తులో మీరు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ ఈ విషయంలో మాత్రం మిథున రాశి జాతకులు మార్చి నెలాఖరులోపు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలు పురుషులకి సంబంధించిన వ్యవహారాల్లో, పురుషులు స్త్రీలకి సంబంధించిన వ్యవహారాల్లో అతి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో మీపైన కొన్ని ఆరోపణలు చేయబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని పుకార్లు సృష్టించబడి మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క ఆపోజిట్ జెండర్ అంటే మీరు స్త్రీలైతే కనుక పురుషుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, పురుషులైతే కనుక స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అతి చనువు, అతి దురుసుతనం అనేది వారి పట్ల మీకు అస్సలు పనికిరాదు. అతి చనువుగా ఉంటే మీపైన కొన్ని ఆరోపణలు సృష్టించబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మిథున రాశి వారు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మిథున రాశికి చెందినటువంటి పురుషులు స్త్రీల వల్ల మోసపోయే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో అతి జాగ్రత్త అనేది చాలా అవసరం. కుటుంబ సభ్యుల మధ్య ఈ యొక్క విషయం కారణంగా కొన్ని అవాంతరాలు కూడా ఏర్పడవచ్చు. జాగ్రత్తగా ఉండాలి. ఈ పరిస్థితిని అధిగమించడానికి మంగళవారం రోజు హనుమంతుడికి దీపారాధన చేయండి. నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఒక పొడవాటి వస్త్రాన్ని హనుమాన్ స్వామికి సమర్పించండి. శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. శివారాధన కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీ శక్త్యానుసారం దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేస్తే ఇంకా ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మార్చి నెలాఖరులోపు మిథున రాశి వారు ఎన్నడూ చూడని రోజులను ఏ విధంగా చూడబోతున్నారు, ఏ విషయాల్లో వారు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.